ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details seven double nine seven double nine double zero two seven.
హాయ్, నేను మీ శ్రీకాంత్. Welcome to Aadhan. కోనసీమకు గేట్వే అయినటువంటి Ravulapalem లో ప్రస్తుతం నేను ఉన్నాను. Ravulapalem అంటే ఒకప్పుడు మంచి నాన్ వెజిటేరియన్కి చాలా బాగా ఫేమస్. అయితే ఇటీవల కాలంలో Ravulapalem చుట్టుపక్కల టెంపుల్ టూరిజం బాగా డెవలప్ చెందడంతో ఇక్కడ వెజిటేరియన్ ఫుడ్కి చాలా అంటే చాలా డిమాండ్ పెరిగింది. ఆ నేపథ్యంలో ప్యూర్ వెజిటేరియన్ హోటల్స్ కోసం చాలామంది సెర్చ్ అయితే చేస్తున్నారు. అలాంటి వాళ్ళందరి కోసం ఈరోజు అయితే ఒక ప్యూర్ వెజిటేరియన్ రెస్టారెంట్కి తీసుకెళ్ళబోతున్నాను. అదే Ravulapalem గేట్వే అంటే ఆ కమాండ్ దగ్గరలో ఉన్నటువంటి శ్రీకృష్ణ ప్యూర్ వెజ్. అసలు ఆ శ్రీకృష్ణ ప్యూర్ వెజ్లో ఎలాంటి వెజిటేరియన్ ఫుడ్ ఉంటుంది, టేస్ట్ ఎలా ఉంటుంది చూసొద్దాం రండి.
హోటల్ పేరు వచ్చి Srikrishna pure vegetarian and meals. ఇది ఏ కాన్సెప్ట్తో స్టార్ట్ అయిందంటే వాడపల్లి, అయినవిల్లి, ఇలా ర్యాలీ, ఈ మందపల్లి గ్రామంలో వస్తున్నటువంటి భక్తుల నిమిత్తం, భక్తుల సౌకర్యార్థం వారికి పూర్తిగా శాకాహారాన్ని అందించాలి అనే ఒక దృఢ సంకల్పంతో మా మిత్రుడు ఈ కృష్ణ ప్యూర్ వెజిటేరియన్ని ప్రారంభించడం జరిగింది.
ఓకే ఓకే ఓకే
అలాగే మందపల్లి వచ్చేటువంటి భక్తులకు ప్రత్యేకంగా నూనె అనే తగలకుండా నేతితో, ప్రత్యేకంగా నేతితో వాళ్ళకి పదార్థాలు అందించాలని ఒక సంకల్పంతో ఈ హోటల్ని ప్రారంభించడం అనేది జరిగింది.
అవును, నెయ్యి, ఓన్లీ నెయ్యి,
అంతేకాకుండా ఈ రోజుల్లో వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ ఈ రెండు రకాలు కూడా మిక్స్ అయిపోయి ఉండేటువంటి హోటల్ ఎక్కువగా ఉండిపో ఉండడం, భక్తులు అసౌకర్యంగా ఉండడం, వారికి ఆకలి తీర్చుకోవడానికి తప్పక ఆ ప్రదేశాలలో తినడం జరుగుతుంది.
కలిపి ఉంటున్నాయి హోటల్స్. అవును అవును
ఇలాంటివన్నీ జరగకుండా ఇక్కడ వాడపల్లి ఏడు శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం అనే కాన్సెప్ట్తో ఇక్కడ జరుగుతున్నటువంటి వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి దర్శనానికి వచ్చేటువంటి భక్తులకు ప్రత్యేకంగా శాకాహారాన్ని అందించాలన్న సంకల్పంతో ఇది ప్రారంభించడం జరిగింది.
ఉమ్. పుణ్యఫలం. ఉమ్. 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 ఇరవై ఐదు రకాలతో భోజనం పెడతారంట కదండి, అసలు ఏంటి వెజిటేరియన్ థాలీ కథ ఏంటి, అసలు ఏమేమి ఉంటాయి?
మన హోటల్లో భోజనంలో ఇరవై సుమారుగా ఒక ఇరవై ఐదు రకాల ఐటమ్స్ని మనం భక్తులకి ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్. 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 ఉమ్.
ఇందులో వచ్చేటప్పటికి మనకి స్వీట్స్ రెండు రకాలు, పప్పు, పెరుగు, అంతేకా రసం, సాంబారు, ఈ రెగ్యులర్ ఐటమ్స్తో కాకుండా ఇంకా ఐస్ క్రీమ్, అరటిపండు, ఇలా కొన్ని రకాల విందు భోజనంలో మనకి ఏ విధంగా అయితే ఉంటుందో ఆ రకంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఉమ్. రసం, సాంబారు ఇవన్నీ రెగ్యులర్ ఐటమ్స్ ఉంటాయి. ఉమ్. ఉమ్. ఓకే, అంటే ఒక విందు భోజనం తిన్నట్టు పెళ్ళికి వెళ్తే ఎలాంటి భోజనం ఉంటుంది అలాంటి.
వాటిని ప్రత్యేకంగా ప్రత్యేక శ్రద్ధతో మన వంటశాలలో తయారు చేయడం జరుగుతుంది.
ఉమ్. ఓకే అండి. ఓకే, అంటే ఓకే, మీల్స్ కాస్ట్ ఎంతండి? అది
మీల్స్ కాస్ట్ వచ్చి నూట యాభై రూపాయలండి.
నూట యాభై రూపాయలు. ఉమ్.
నూట యాభై రూపాయలకి మీకు దానికి తగినట్టుగానే ఆహారాన్ని మీకు శుభ్రంగా అందించడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రతి ఐటెంలో కూడా మీరు క్వాలిటీని చెక్ చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్. అంటే మీల్స్ ఒకటేనా, ఇక్కడ టిఫిన్స్ కూడా కింద చూసాను, ఏంటంటే టిఫిన్స్ ఏమేమి ఉంటాయి అసలు?
మన దగ్గర మీల్స్తో పాటుగా టిఫిన్స్ కూడా ఉంటాయండి.
ఉమ్. ఉమ్.
ఉదయం సాయంత్రం కూడా ఉదయం సాయంత్రం కూడా రెండు పూట్ల మనకి టిఫిన్ అవైలబుల్ అనేది ఉంటుంది.
ఆహా, రెండు పూట్ల ఉంటాయి. ఉమ్. ఉమ్.
మన దగ్గర వచ్చేటప్పటికి ప్రత్యేకంగా పూరి,
ఉమ్. ఉమ్.
పరోటా అనేది ప్రత్యేకంగా ఉంటుంది.
ఉమ్. ఫేమస్ రెగ్యులర్ టిఫిన్స్ అన్నీ ఉంటాయి.
అంతేకాకుండా మనకి నేతి స్వీట్ గారి ఆవడ ప్రత్యేకంగా ఉంటుంది, బెల్లం గారి, పెరుగు ఆవడ, ఈ రెండు కూడా మనకి ఇక్కడ ప్రత్యేకంగా తయారు చేయబడతాయి.
ఉమ్. అంటే బెల్లం గారి, బెల్లం గారి ఆవిడ అంటే పెరుగు ఆవిడ. ఓకే, సూపర్. ఇంకా స్పెషల్స్ రెగ్యులర్ టిఫిన్స్ అన్నీ ఉంటాయండి. ఇడ్లీ, బజ్జీ ఉంటాయి.
మిగిలిన ఇడ్లీ, పూరి, బజ్జీ అన్నీ కూడా పెసరట్టు, పెసరట్లు కూడా మీకు నేతితో కావాలంటే నేతితో, నూనెతో కావాలంటే నూనెతో, ఏ విధంగా కావాలంటే అలా వచ్చిన మన కస్టమర్లను బట్టి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్. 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 ఇక్కడ కస్టమర్స్కి జనరల్గా అంటే మీరు వాడపల్లిని బేస్ చేసుకుని అన్నారు, కానీ వాడపల్లికి ఎక్కువ శనివారం ఎక్కువ మంది ఉంటారేమోనండి అసలు.
పూర్వం అయితే మీరు చెప్పినట్టుగానే శనివారం మాత్రమే వచ్చేవారు జనం.
ఉమ్. ఉమ్.
కానీ ఇప్పుడు ఈ రోజుల్లో ప్రతిరోజు కూడా వాడపల్లి, ర్యాలీ, అయినవిల్లి, మన మందపల్లి ఈ మొత్తం రెగ్యులర్గా వచ్చే భక్తులందరూ కూడా వాళ్ళ ప్రత్యేకంగా భక్తులకి అందించడం కోసం అన్నట్టుగానే ఈ హోటల్ని చేయడం జరుగుతుంది.
ఉమ్. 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 మందపల్లి రెగ్యులర్గా వచ్చేస్తున్నారు. ఉమ్. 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 ఉమ్.
అదే క్వాలిటీతో భక్తులకి ఏ విధంగా అయితే కావాలో ఆ విధంగా సప్లై చేయడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్. అంటే యాభై రూపాయల మీల్స్ ఒకటి బోర్డు చూసాను, ఏంటండి అది?
యాభై రూపాయల మీల్స్ అనేది ప్రతి ఒక్కరికి కూడా తక్కువ ధరలో కూడా అందాలి.
ఉమ్.
అంటే నూట యాభై రూపాయల భోజనం అంత అవసరం మనకి లేదు అని అనుకునే వాళ్ళకి కూడా మినిమంగా అందులో కూడా మీకు తక్కువ అయితే ఏముండదు.
ఉమ్. ఉమ్. లేదు. ఉమ్. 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 ఉమ్.
రసం, సాంబారు, పెరుగు అన్నీ కూడా కడుపు నిండేటట్టుగా ఒక యాభై రూపాయల్లో ప్రతి ఒక్కరికి అందాలి అని అది కూడా పార్సిల్గా మాత్రం ఏర్పాటు చేయడం అయింది.
అంటే కడుపు నిండేటట్టు ఉంటుంది పార్సిల్ అండి అది. ఉమ్. ఓకే అండి, ఓకే, వెరీ గుడ్ అండి. టిఫిన్స్ ప్రైసెస్ ఎట్లా ఉంటాయండి?
టిఫిన్స్ ప్రైస్ వచ్చి మనకి సింగిల్ పూరి ముప్పై రూపాయలు, ఇడ్లీ ప్లేట్ నలభై రూపాయలు.
ఉమ్.
మీకు అన్నీ కూడా అందుబాటు ధరలోనే ప్రతి వస్తువుని కూడా అందించడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
అంటే వారం అంతా ఉంటుందండి, ఏమైనా సెలవు ఏమైనా ఉంటుందా?
సెలవే ఉండదండి, ప్రతిరోజు కూడా ఉంటుంది.
ప్రతిరోజు ఉంటుంది. అడ్రస్ అయితే వెరీ ఈజీయే, కమాన్
అడ్రస్ అయితే మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.
Ravulapalem సెంటర్లో
రా కోనసీమ ముఖద్వారం Ravulapalem. మీరు హైవే మీద నుంచి ఊళ్ళోకి తిరగగానే, అమలాపురం రోడ్డుకి తిరగగానే మా డౌన్లోనే మీకు ఎంటర్లో వస్తుంది.
డౌన్లోనే ఉంటుంది.
పార్కింగ్ కూడా మీకు ప్రత్యేకంగా కార్లకి బైకులకి ప్రత్యేకంగా పార్కింగ్ సౌకర్యం కూడా ఉంటుంది.
ఓకే అండి, ఓకే, thank you అండి.
మామూలుగా మీరు బయట పార్కింగ్ రోడ్ల మీద చేసుకోవాలి, బయట ఎక్కడికైనా వెళ్తే మనకి ఇక్కడికి వచ్చేటప్పటికి మాత్రం పార్కింగ్ ప్రదేశంలో ఏర్పాటు ఉంది.
ఓకే అండి, ఓకే, thank you అండి. Ravulapalem Sri Krishna pure vegetarian రెస్టారెంట్లో మంచి శాకాహార విందు భోజనం అనమాట. ఈ భోజనం గురించి మాట్లాడుకునే ముందు Ravulapalem గురించి మాట్లాడుకుని ఈ భోజనం గురించి అయితే మాట్లాడుకుందాం. అసలు Ravulapalem అంటే ఒకప్పుడు మంచి నాన్ వెజిటేరియన్ ఫుడ్ తినాలన్నా మంచి దాబాలకు, మంచి దాబాలో మంచి మంచి కర్రీలకు ఇవన్నీ కూడా ఒకప్పుడు చాలా బాగా ఫేమస్ అనమాట. Ravulapalem మంచి నాన్ వెజిటేరియన్ ఫుడ్ తినడం కోసం ఈ గోదావరి జిల్లాలో ఈ కోనసీమలో ఎక్కువగా ఇక్కడికి వస్తూ ఉండేవారు అనమాట. ఇప్పుడైతే మాత్రం మొత్తం మారిపోయింది. దానికి ముఖ్య కారణం ఏంటి అంటే ఇక్కడ దగ్గరలో ఉన్న వాడపల్లి ఒక కారణం అయితే, ఈ చుట్టుపక్కల టెంపుల్ టూరిజం అంటే అయినవెల్లి కానివ్వండి, మందపల్లి కానివ్వండి, ర్యాలీ కానివ్వండి, ఇట్లా టెంపుల్ టూరిజం బాగా డెవలప్ అయింది. ముఖ్యంగా ఏంటంటే వాడపల్లి ఫస్ట్ ప్లేస్లో ఉంటుందన్నమాట. వాడపల్లికి ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ఏడు ప్రదక్షిణలు చేసి దర్శించుకుంటే చాలా పుణ్యం వస్తుందని చెప్పి ఇది బాగా నమ్మకం, అంటే భక్తులు అంటే ప్రతి ఒక్కరి కోరిక తీరి ఆ నమ్మకం రావడంతో ఇక్కడికి వచ్చే వాళ్ళ సంఖ్య బాగా పెరిగిపోయిందనమాట. అందుకే చాలా మంది వెజిటేరియన్ ఫుడ్ కూడా పెడుతున్నారు. కానీ కాకపోతే కొన్ని కొన్ని మెజారిటీ రెస్టారెంట్స్ వచ్చి అటు నాన్ వెజిటేరియన్ ఉంటుంది, వెజిటేరియన్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఏంటి అంటే టిఫిన్స్ ఉంటాయి, ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడా రెగ్యులర్గా టిఫిన్స్ అయితే ఉంటాయి. అన్ని రకాల రెగ్యులర్ టిఫిన్స్ ఉంటాయి. బట్ ఇక్కడ పూరి కానీ లేకపోతే పరోటా ఇట్లాంటి కొంచెం మస్ట్ ట్రై అనమాట. Must try items. Already నేను పూరి అయితే టేస్ట్ చేశాను, చాలా బాగా నచ్చింది నాకు. ఈ పెరుగు ఆవాళ్ళు కూడా బాగా ఫేమస్, అంటే ఎక్కువగా అవి బయట దొరకవు, ఈ కోనసీమలో కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఇవి దొరుకుతూ ఉంటాయి అనమాట. సో టిఫిన్స్ అయితే కంటిన్యూగా ఉంటాయి. బట్ ప్రతిరోజు మధ్యాహ్నం వెజిటేరియన్ మీలు వీళ్ళు సర్వ్ చేస్తారు. ఇరవై ఐదు రకాలు దాదాపు, అంటే సుమారు ఇరవై ఐదు రకాలు ఉంటాయి. ఇవన్నీ కూడా ఇరవై ఐదు రకాలు అన్లిమిటెడ్. మనకి కేవలం నూట యాభై రూపాయల్లో ఈ సుమారు ఇరవై ఐదు రకాల ఐటమ్స్తో, అందులోనూ మళ్ళీ వాటర్ బాటిల్ ఇంక్లూడ్ అయి ఉంటుంది, ఐస్ క్రీమ్ ఇంట్రీ ఇంక్లూడ్ అయి ఉంటుంది, ఒక అరటిపండు, ఇట్లా స్వీట్స్, రెండు రకాల స్వీట్స్. అంటే రెగ్యులర్గా ఉండే కర్రీలు మాత్రం కాకుండా ఒక ఎస్పీ కర్రీ ఒకటి ఇస్తారు, పళ్ళు మనకి ఒక పొడి ఉంటుంది, ఒక ఆవకాయ ఉంటుంది, సో పప్పు ఉంటుంది. ఇవన్నీ మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ ఒకసారి కనుక చూస్తే కనుక మీరు పొడి, రసము, మజ్జిగ పులుసు, అలాగే సాంబారు, ఆవకాయ, ఇది ఐస్ క్రీము, కర్రీలు రెండు రకాల కర్రీలు, ఒక పకోడీ కూర అనుకుంటాను ఇది, అదే పునుగుల కూర, పునుగుల కూర, పప్పు, ఇది ఇంకో కూర ఎస్పీ కర్రీ జీడిపప్పుతోటి, అట్లాగే గుత్తొంకాయ మసాలా, గుత్తొంకాయ మసాలా భలే ఉంటుంది అసలు ఈ కర్రీ. అట్లాగే ఫ్రై, ఒక ఫ్రై ఫ్రై ఒకటి, అట్లాగే పచ్చడి, రోటి పచ్చడి, స్వీట్లు రెండు రకాలు చెప్పాను కదా, ఇది గులాబ్ జాము, అలాగే చక్కెర పొంగలి, మంచి వెజిటేరియన్ బిర్యానీ, పులిహోర, ఒక అరటిపండు, చక్కగా ఒక అప్పడం, నెయ్యి, మంచి కాచిన నెయ్యి, నెయ్యి కూడా సర్వ్ చేస్తారు వీళ్ళు. నెయ్యి వేసుకుని చక్కగా కలుపుకుని తింటే అదిరిపోతుంది. ఒక వాటర్ బాటిల్ కూడా ఈ థాలీలో సర్వ్ చేస్తారనమాట. దాదాపు అంటే సుమారు ఇరవై ఐదు రకాల ఐటమ్స్, అది కూడా మంచి గోదావరి జిల్లా స్టైలు, కోనసీమలో ఉండేటటువంటి ఇళ్లల్లో ఉండేటటువంటి స్టైలే మొత్తం కనిపిస్తుంది. అంటే రెస్టారెంట్ స్టైల్ ఎక్కడ నాకు కనిపించట్లేదు, ఒక ఈ ఫ్రై తప్ప. అంటే ఫ్రై కూడా మ్యాక్సిమం ఇట్లానే ఉంటున్నాయి, బట్ ఇళ్లల్లో వండుకునే ఫ్రై కాకుండా అది అది ఒక్కటి తప్ప మిగతావన్నీ కూడా మా కోనసీమ ఇళ్లల్లో వండుకునే వంటలు ఎట్లా ఉంటాయో ఇంచుమించు అన్నీ అట్లానే ఉన్నాయన్నమాట. ఇక ఈ రెస్టారెంట్ యాంబియన్స్ విషయానికి వచ్చేసరికి కిందంతా కూడా టిఫిన్ సెక్షన్ ఉంటుంది. మార్నింగ్ నుంచి నైట్ వరకు కంటిన్యూగా టిఫిన్ సెక్షన్ అంతా కింద రన్ అవుతుంది. బట్ పైన ఫస్ట్ ఫ్లోర్లో ఏసీ సెక్షన్ ఉంటుంది. చక్కగా మంచి ప్లెజెంట్ యాంబియన్స్, మంచి ఏసీ థీము, చక్కగా అంటే మనకి విజిబిలిటీ, రోడ్ విజిబిలిటీ ఉంటుంది. లేదా కొంచెం మార్నింగ్ టైం అయితే కట్టెన్ అంటే ఎండ ఏదైనా వస్తుంటే కట్టెన్ వేసుకుంటారు, లేదు రోడ్డు విజిబిలిటీ కూడా ఉంటుంది. చక్కగా రోడ్డు Ravulapalem రోడ్లు చూస్తూ ఇక్కడ మంచి వెజిటేరియన్ భోజనాన్ని కానీ లేకపోతే వెజిటేరియన్ టిఫిన్స్ని కానీ చక్కగా ఆస్వాదించవచ్చు అనమాట. సో అది కూడా బడ్జెట్లో, అంటే ఒక పార్సిల్ తీసుకెళ్ళాలి ఒక భోజనం అంటే సింపుల్గా యాభై రూపాయలకి కడుపు నిండేటట్టు, అంటే ఒక పప్పు, ఒక రసం, సాంబారు, ఇట్లా ఒక వెజిటేరియన్ మీల్స్ అయితే పార్సిల్ ఇస్తారు కేవలం యాభై రూపాయలు అనమాట. ఇది కూడా చాలా మంచిది. అంటే మొత్తం ఇంత భోజనం తినలేని వాళ్ళు, కొంచెం ఇంత ఎఫర్ట్ చేయలేని వాళ్ళు ఎవరైనా పార్సిల్ అయితే తీసుకుని తినొచ్చు అనమాట. ఆ సౌలభ్యం కూడా ఈ కృష్ణ ప్యూర్ వెజిటేరియన్ రెస్టారెంట్లో ఉందన్నమాట. సరే, టేస్ట్ అయితే చేద్దాం. చిన్న చిన్న గులాబ్ జాములు ఉంటాయి, ఆ గులాబ్ జాములు ఇస్తున్నారు అనమాట. టేస్ట్ చేద్దాం. బాగుంది. ట్రెడిషనల్ చక్కెర పొంగలి, మంచి కిస్మిస్ జీడిపప్పు వేసి ట్రెడిషనల్గా చక్కెర పొంగలి అనమాట. ఇదైతే టెంపుల్లో ప్రసాదంలా ఉంది. నెక్స్ట్ వెజ్ బిర్యానీ, ఇది కూడా చాలా స్పెషల్గా ఉందబ్బా. వెజ్ మొగలై బిర్యానీ అట, పన్నీరు, మష్రూము, జీడిపప్పు.
మనకి రెగ్యులర్గా ఇచ్చే శాంపుల్ బిర్యానీలో అయితే లేదు, చాలా బాగుంది. వెజ్ మొగలే అంటే అన్నీ మిక్స్ చేశారు, క్యారెట్, పన్నీరు ఇవన్నీ. వేరుశనగ గుళ్ళు, శనగపప్పుతో కరివేపాకు, పచ్చిమిర్చి ఫ్లేవర్తో అదిరిపోయే పులిహోర. చాలా బాగుంది పులిహోర. ఎస్పెషల్లీ ఆ పప్పులోనే పల్లీలు కరకరలాడుతుంటే చాలా టేస్ట్ అదిరిపోయింది. జనరల్గా అన్నీ చూపించడం కోసం ముందు తెప్పించాను, కానీ వేడివేడి రైసే సర్వ్ చేస్తారు ఇక్కడ. ఐస్ క్రీమ్ కానీ ఇవన్నీ లాస్ట్లో ఇస్తారు. బట్ మీకు అన్నీ ఒకేసారి చూపిస్తే బాగుంటుందని, కన్నుల విందుగా ఉంటుందని చెప్పి అన్నీ ఒకేసారి అయితే సర్వ్ చేయించాను అనమాట. ఎప్పుడు ఇందాక నుంచి అడ్డు వస్తుంది. కొంచెం రోటి పచ్చడి, రోటి పచ్చడి కలుపుదాం. మంచి అరిటాకులు అంటే ఒక కంచం, ఆ కంచంలో అరిటాకు వేసి చక్కగా సర్వ్ చేస్తున్నారు. అంటే ట్రెడిషనల్ మీల్, ముఖ్యంగా టెంపుల్కి వెళ్ళి వచ్చే వాళ్ళకి, ప్యూర్ వెజిటేరియన్ థాలీ తినాలనుకునే వాళ్ళకి మంచి ట్రెడిషనల్ మీల్ అనమాట. Simply homely taste. ఈ వెజ్ కట్లెట్ ఏదో ఇచ్చారు, ఇది కొంచెం ట్రై చేద్దాం. ఈ మొక్కజొన్న అంటే కార్న్ మిక్స్ చేసి మంచి మసాలాతో ఈ వెజ్ కట్లెట్ చాలా చాలా బాగుంది టేస్ట్. పిల్లలు కూడా చాలా బాగా లైక్ చేస్తారు ఇట్లాంటి కట్లెట్స్. వంకాయ, గుత్తొంకాయ మసాలా అనమాట. చిన్న చిన్న ఈ గుత్తొంకాయలు ఇవి వండితే చాలా బాగుంటాయి అసలు. ఈ సైజు మంచి మసాలా అంతా నూరి ఇందులో పెట్టి శుభ్రంగా కలుపుకుని తింటే అద్దరిపోద్ది. బాగుంది. సింపుల్గా ఇచ్చారు కర్రీలు. కావాలంటే మళ్ళీ ఏదైనా కర్రీ నచ్చి అడిగితే మళ్ళీ సర్వ్ చేస్తారు. లిమిటెడ్ అయితే కాదు, మీరు అన్లిమిటెడ్గా తినచ్చు. పప్పు అయితే పప్పు ఒక ఆకుకూర అనుకుంటాను ఇది. నెయ్యి వేసి పప్పు కలుపుతుంటే ఒక కమ్మటి సువాసన. నెయ్యి పప్పు కాంబినేషన్ అదుర్సు. బట్ కొంచెం స్పైసీగా తగలాలంటే ఎర్రటి ఆవకాయ కలిపితే అదిరిపోద్ది అనమాట. అందులోకి కోనసీమలో ఆవకాయ అదిరిపోద్ది. ఇదైతే అమృతం, ఎవర్ గ్రీన్ కాంబినేషన్, అద్భుతమైన కాంబినేషన్. ఈ సల్మిరపకాయ కూడా మంచి టేస్ట్ ఉంది. నెక్స్ట్ కర్రీ చేసుకుందాం. మామిడికాయ జీడి పప్పు కాదు, జీడి గుండు ఉంటుంది కదా, అంటే మొత్తం గుండు గుండులా వస్తుంది ఈ కర్రీలో.
అబ్బాబ్బాబ్బా అదిరిందండి ఈ కాంబినేషన్ అయితే మాత్రం. ముద్ద ముద్దకి ఈ జీడిగుండు తగులుతుంది. పెసర పునుకు ములంకాడ సూపర్ కాంబినేషన్ ఇది కూడా ఉంటుంది కదా. ఆ పెసర పునుకు వేసి ఈ ములక్కాడతో కాంబినేషన్తో వండిన కూర చాలా బాగుంటుంది. గోదావరి జిల్లాలో చాలా ఎక్కువగా ఇళ్లల్లో వండుకునే ఐటమ్ కూడా ఇది. నోట్లో పెట్టుకోగానే అలా కరిగిపోతుంది మనం. బాగుంది ఇది కూడా. ఎస్పెషల్లీ అంటే పప్పు, ఫ్రైలు, ఈ పులిహోర ఇవన్నీ కామన్ ఏమో కానీ ఇక్కడ స్పెషల్గా చెప్పొచ్చేది ఏంటంటే కోనసీమ Ravulapalem స్టైల్లో ఈ కర్రీస్ చాలా స్పెషల్గా ఉన్నాయి. అంతకుముందు తిన్న జీడిపప్పు మామిడికాయ కానివ్వండి, లేకపోతే ఈ పెసర పునుగు ములంకాడ కాంబినేషన్ కానివ్వండి, చాలా చాలా బాగుంది. సాంబార్ వేసుకుందాం, సాంబార్ టేస్ట్ చూద్దాం. సాంబార్ కూడా మనకి వేడివేడిగా తెస్తారు యాక్చువల్గా, బట్ నేను ముందు తేవడం వల్ల కొంచెం చల్లారింది, కానీ వేడివేడిగా సాంబార్ సర్వ్ చేస్తే ఇంకా అదిరిపోద్ది. అప్పుడు నంజుకుని ఈ సాంబార్ అన్నం తింటుంటే చాలా బాగుంది. ఎన్ని రకాలు నూట యాభై రూపాయలు అంటే వర్తే, సూపర్ వర్త్. రసం కూడా ట్రెడిషనల్ ఫ్లేవర్ కనిపిస్తుంది. అంటే రసం మీకు చారు అంటారు కదా, ఆ ఫ్లేవర్లో ఉంటుంది. అంటే మళ్ళీ రసం అంటే కొన్ని ఇంగ్రీడియంట్స్ అవి ఎక్కువ పడతాయి, అంటే కొంచెం మిరియాలు ఈ టైప్లో ఉంటుంది. బట్ ఈ చారు pure village style home made చారు అనమాట. ఫ్రై కూడా టేస్ట్ చేద్దాం. క్యాబేజీ ఫ్రై బాగున్నాయి. ఆ ఫ్రై అయితే అది క్యాబేజీ సిక్స్టీ ఫైవ్ రెగ్యులర్ ఫ్లేవరే, బట్ నాకు బాగా హైలైట్ అనిపించింది ఏంటంటే కర్రీస్, పప్పు, గుత్తొంకాయ మసాలా ఉంది కదా, అది కూడా చాలా బాగుంది. వీళ్ళు వెజ్ బిర్యానీ, మజ్జిగ చారు, మజ్జిగ చారు అయితే మంచి కల్ కమ్మగా మంచి జురుగు తినొచ్చు. ఈ శ్రీకృష్ణ ప్యూర్ వెజ్ రెస్టారెంట్లో థాలీ మాత్రం మంచి బడ్జెట్లో ఇంత మంచి టేస్ట్తో, అంటే ట్రెడిషనల్ హోమ్ హోమ్లీ, అట్లాగే మంచి ఆ కోనసీమ ఫ్లేవర్ కర్రీస్తో అదిరిపోయింది. ఈ రెస్టారెంట్ అడ్రస్ కోసం పెద్దగా వెతుక్కోకర్లేదు, జస్ట్ మన Ravulapalem సెంటర్లో కమాన్ ఉంటుంది. కమాన్ నుంచి జస్ట్ ఇలా అమలాపురం రోడ్డుకి, ఇలా కొత్తపేట అమలాపురం వెళ్ళే రోడ్డు ఉంటుంది కదా, అలా దిగి దిగంగానే శ్రీకృష్ణ ప్యూర్ వెజ్ అని కనిపిస్తుంది. చాలా మంచి అంబియన్స్తో మంచి ట్రెడిషనల్ టేస్ట్తో మనకి welcome చెప్తుంది. పెరుగు, క్రీమీ క్రీమీగా ఉంది. ఇదైతే కంపెనీ పెరుగు అనుకోండి. ఈ పెరుగన్నంలో చక్కగా ఈ Ravulapalem అంటే ఈ చుట్టుపక్కల పండే చక్కెరగిలి అరటిపండు, Ravulapalem దీనికి కూడా బాగా ఫేమస్ బనానాస్కి. నాకైతే చాలా బాగా ఇష్టం ఈ పెరుగన్నంలో ఈ చక్కెరగిలి అరటిపండు నంచుకుని తినడం అంటే. మరి మిగతా వాళ్ళు ఎలా తింటారో నాకు తెలియదు, నేనైతే మాత్రం ఈ కాంబినేషన్ చాలా బాగా ఇష్టపడతాను. చివరిలో ఈ ఐస్ క్రీమ్ కూడా చల్లగా ఉంది. మంచి కమ్మటి భోజనం తిన్న తర్వాత మంచి చల్లటి ఐస్ క్రీమ్ తింటే ఆ ఫీల్ చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇది Ravulapalem Srikrishna pure vegetarian restaurant కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.